గుడ్ ఈవినింగ్, నమస్తే టు ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో మంచి ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రైబ్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్తకు వెళ్దాము. ఈరోజు thirty first December two thousand twenty three, month ending, year ending. ముందుగా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అందరు ఇన్వెస్టర్స్, ట్రేడర్స్. ఈ సంవత్సరం నుంచి అందరూ బాగా స్టాక్ మార్కెట్ డబ్బులు సంచ- సంపాదించాలని కోరుకుంటూ మన బిజినెస్ న్యూస్లోకి వెళ్దాము. సో ఇక్కడ ఈ- ఈరోజు న్యూస్ శనివారం, సండే రెండు కలిపి రెండు రోజులు ఉంది. సో రేపు మార్కెట్ ఓపెనింగ్లో ఈ వార్తల యొక్క ప్రభావం ఉండవచ్చు, అది గమనించండి. ఇక్కడ మీకు ఫ్రీ లింక్ డిమాట్ అకౌంట్ ఇవ్వడం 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 జరిగింది ఫ్రమ్ చాయిస్ బ్రోకింగ్. దీనికి సుమిత్ బగడియా జీ బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ tips కూడా జరుగుతుంది. ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాము. అండ్ ప్రతిసారి చెప్తున్నా, మంచి షేర్ అనుకున్నప్పుడు, ఫండమెంటల్ అనుకున్నప్పుడు ఆ share five to fifteen percent, twenty percent even తగ్గినా కానీ దాన్ని డబ్బులు యావరేజ్ చేసుకొని మళ్ళీ ఫైవ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగినప్పుడు కనీసం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో ఇప్పుడు పీక్లో ఉన్నాము. ఎప్- ఎప్పుడైనా కరెక్షన్ రావచ్చు అని చాలామంది అంటున్నారు. కాబట్టి ఇటువంటి స్టేజ్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది మంచిది. కనీసం twenty five fifty percent profit book చేసుకొని క్యాష్ చేతిలో ఉంటే మళ్ళీ కరెక్షన్లో మనం తీసుకోవచ్చు. మార్కెట్ ముందు ముందు మంచి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. సో హెచ్చు తగ్గులు అనేవి కామన్గా ఉంటుంది కాబట్టి మనం తగ్గినప్పుడు కొనే స్థితిలో ఉండే ఉంటే ఇంకా మార్కెట్లో ఎక్కువ లాభాలు సంపాదించవచ్చు. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your finance advisor before investment. నాకున్న అనుభవం ప్రకారం best quality to success in share market to earn more money, ఈ కింది లక్షణాలు కంపల్సరీ ఉండాలి. ఇది ఈ మార్ ఈ బిజినెస్ అనేది ఒక ఫండమెంటల్ ప్రొఫెషన్కి సంబంధించిన బిజినెస్. ఆషామాషిగా తీసుకోకూడదు. సీరియస్నెస్ తీసుకొని పేషెన్సీ కలిగి ఉండాలి, ఓపిక ఉండాలి, బిజినెస్ ఉండాలి, నమ్మకము. ఏ బిజినెస్ మీద నమ్మకం ఉన్న- ఉన్నప్పుడే బిజినెస్ రాణించగలుగుతారు. ప్రపంచం అంతా నమ్ముతున్నప్పుడు, ప్రపంచ ప్ర- దేశాల నుంచి రకరకాల ఫండ్ మేనేజర్స్ వచ్చి ఇక్కడ డబ్బు పెట్టి డబ్బు సంపాదిస్తున్నారు కాబట్టి మనం కూడా నమ్మాలి. డిసిప్లిన్, క్రమశిక్షణతో వండుకుంటూ నాలెడ్జ్ గెయిన్ చేయాలి. ప్రతి షేర్ యొక్క నాలెడ్జ్ను గెయిన్ చేయాలి. అంటే మనం ఏవైతే షేర్లు కొంటున్నామో వాటి యొక్క నాలెడ్జ్ ఫండమెంటల్ చూసి షేర్ బాగుందా, ఎలా ఉంది, క్యాపిటల్ ఎలా ఉంది, దాని యొక్క గమనం ఎలా ఉంది అని గమనించినప్పుడే కొనాలి. ధైర్యంతో డబ్బులు పెట్టి లాంగ్ రన్ ఉండాలి. కనీసం ఒక షేర్ కొన్నప్పుడు త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఉంటే కానీ మీకు షేర్ యొక్క కదలికలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అండ్ సొంత మనీతో చేయాలి, అప్పు చేసి చేయకూడదు. అండ్ బిజినెస్ ఇండెక్స్, మీ ప్రసాద్ చెప్తున్న బిజినెస్ ఇండెక్స్ అనేది ఇది గత రాత్రికి గత దినానికి సంబంధించి ఉంటుంది. ఇది ప్రస్తుతము రెండో హాలిడే కాబట్టి ఫ్రైడేకి సంబంధించింది. సో ఈ యొక్క ఇండెక్స్ ద్వారా కూడా మనము రేపు జరగబోయే మన స్టాక్ స్టాక్ మార్కెట్ని అంచనా వేయచ్చు. ఇక్కడ యూఎస్ఏ మార్కెట్స్ మీకు చూస్తున్నాము. ప్రతిరోజు యూఎస్ఏ మార్కెట్స్ మన ఇండియన్ టైం ప్రకారం రాత్రి సెవెన్కు స్టార్ట్ అయ్యి రాత్రి వన్ థర్టీకి క్లోజ్ అవుతుంది. అట్లనే యూరోపియన్ మార్కెట్స్ కూడా మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ అయ్యి టెన్ థర్టీకి. అయితే సింగపూర్ నిఫ్టీ కూడా మధ్య ప్రొద్దున మన ఇండియన్ టైం ప్రకారం సిక్స్ థర్టీకి క్లోజ్ అయ్యి స్టార్ట్ అయ్యి ఫోర్ థర్టీకి పోతుంది. సో దీ దీని యొక్క ప్రభావం మన ఇండియన్ మార్కెట్ ఉంటుంది కాబట్టి సో ఇందులో హెచ్చు తగ్గులు కూడా మన ఇండియన్ మార్కెట్ చూపించే అవకాశం ఉంటుంది, అది గ్రహించాలి. సో మన ఫ్రైడే నాడు అమెరికా డౌజోన్స్ మొత్తం నష్టాలు నష్టంతో ముగిసింది. డౌజోన్స్ థర్టీ సిక్స్ పాయింట్ తగ్గింది. నాస్డాక్స్ థర్టీ నైన్ పాయింట్స్ తగ్గింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ కూడా లెవెన్ పాయింట్స్ తగ్గింది. అట్లనే మన యూరోపియన్ మార్కెట్లో దాన్ని ఎఫ్టిఎస్సి అంటారు, ఇంగ్లాండ్ టెన్ పాయింట్స్ అప్లో ఉంది. అట్లనే ఫ్రాన్స్, దాన్ని సిఎస్సి అంటారు, eight points up and D A X German fifty points up. So ఇక్కడ యూరోపియన్ మార్కెట్స్ ఉంటుంది కాబట్టి అండ్ అండ్ సింగపూర్ కూడా రేపు మార్నింగ్ ఓపెన్ అవుతుంది. మన ఇండియా మార్కెట్స్ మీకు తెలుసు, ప్రొద్దున నైన్ ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యి త్రీ థర్టీ క్లోజ్ అవుతుంది. అండ్ మన ఫ్రైడే నాడు ఫారినర్స్ కూడా బాగానే కొన్నారు, వన్ థౌసండ్ ఫోర్టీన్ నైన్ క్రోర్స్, అది గమనించాలి. అండ్ మన మ్యూచువల్ ఫండ్స్ కూడా ఫైవ్ ఫిఫ్టీ క్రోర్స్ కొన్నారు. బట్ నిఫ్టీ మాత్రం నేను సో ఫ్రైడే నాడు తగ్గింది, పర్సెంట్ తగ్గి twenty one thousand seven thirty one close అయింది. అట్లనే బ్యాంక్ నిఫ్టీ కూడా టూ సిక్స్టీన్ తగ్గి ఫార్టీ ఎయిట్ థౌసండ్ టూ నైన్టీ తగ్గింది. అండ్ సెన్సెక్స్ కూడా వన్ సెవెంటీ తగ్గి సెవెంటీ థౌసండ్ టూ ఫార్టీ ఉంది. సో ఇక్కడ తగ్గడం అంటే ప్రాఫిట్ బుకింగ్ అని అనుకోవాలి. అండ్ మిడ్ క్యాప్ కూడా మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ పెరిగాయి. మిడ్ క్యాప్ త్రీ సిక్స్ పెరిగి forty six thousand one eight two close అయింది. And small mid small mid cap, small cap కూడా నైన్ టూ పాయింట్స్ పెరిగి ఫిఫ్టీన్ థౌసండ్ వన్ ఫార్టీ వరకు వచ్చింది. సో ఇండెక్స్ తగ్గినా కానీ మిడ్ క్యాప్స్ పెరుగుతుంది కాబట్టి మార్కెట్ బాగుందని చెప్పాలి. ఇండియా విక్స్, మీకు ఇండియా విక్స్ చెప్తున్నాను. ఇండియా విక్స్ అనేది ఫోర్టీన్ ఫిఫ్టీన్ దాటిందంటే అలార్మింగ్. ఇది మన ఫిఫ్టీన్ కూడా దాటి మళ్ళీ కిందకి వస్తుంది. అయినా ఇది కొద్దిగా అలార్మింగ్ స్టేజ్ ఉంది, ఎందుకంటే మార్కెట్ పీక్లో ఉంది. ఇండియా విక్స్ పాయింట్ సిక్స్ ఫోర్ తగ్గి ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది. సో ఈ పీసీఆర్ నిఫ్టీ రేపు వస్తుంది, చూద్దాము. ఈ పీసీఆర్ నిఫ్టీ కూడా వన్ పర్సెంట్ ఎక్కువ ఉంటే, అంటే పుట్ రేషియో కాల్ రేషియో కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్క్రీన్ నుంచి, వెబ్సైట్ నుంచి ఇవ్వబడుతుంది. ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్తో మీ యొక్క ఈ ఇన్ఫర్మేషన్ కంపెనీ మంచిదా చెడ్డ కూడా మీరు అంచనా వేసుకోవచ్చు. ఇలా కరెంట్ మార్కెట్, ఆ సంవత్సరం హైయెస్ట్ ఎంత పోయింది, దాని యొక్క last year profit, capital. So capital మీద ఎంత సంపాదిస్తుందని దాన్ని బట్టి కూడా మనం కంపెనీ స్ట్రాంగ్ ఉందా, వీక్ ఉందా, యావరేజ్ ఉందా కూడా మనం గ్రహించవచ్చు. సో ఇది ఇన్ఫర్మేషన్తో కూడా మీరు లాభం పొందుతున్న వస్తున్నారు. ఎల్ఐసికి ఈ సంవత్సరంలో ఈ ఇన్వెస్ట్మెంట్ కనీసం two point two eight crore lakhs crores వచ్చిందని చెప్తున్నారు. So L I C number one company కాబోతే ఫ్యూచర్లో, బట్ స్లో అవుతుంది. ఈ మధ్యనే టూ హండ్రెడ్ రూపీస్ పెరిగింది, ఎయిట్ థర్టీ టూ. దీని యొక్క current market eight forty four highest. మన ఐపీఓ కన్నా తక్కువ, ఐపీఓ రేటే నైన్ ఫిఫ్టీ. ఇది కనీసం వెయ్యి రూపాయల పైన ఉండాల్సిన షేరు ఉంటుంది. కొంత టైం ఇవ్వాలి. ఇలాంటి షేర్ను తగ్గినప్పుడు తీసుకోవాలి. మీకు ప్రతి ప్రతిసారి పదే పదే చెప్తున్నాను. And thirty seven thousand two thirty one crores దీని యొక్క profit and six thousand three twenty five crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా కనీసం ఐదంతలు సంపాదించినప్పుడు కంపెనీ కంపల్సరీ ఫండమెంటల్ కిందకు వస్తుంది, అది గమనించండి. అండ్ సాక్షి ఆంధ్రజ్యోతిలో ఎటువంటి వార్త లేదు. And GAIL stocks upward grey growth అని చెప్పింది, దానికి న్యూ ప్రాజెక్ట్ వస్తుంది. ఈ గేల్ కూడా మన పి పిఎస్సిలు, పి పిఎస్ అంటే public sector company, government companies ఈ సంవత్సరంలో హైయెస్ట్ పోయినాయి. గత ఐదు ఆరు రెండు పదిహేను నుంచి కూడా హైకి పోయి ఈ సంవత్సరం పోయినాయి కాబట్టి దాన్ని గుర్తించండి. ఇది కూడా హైయెస్ట్ పోయి one sixty four by one sixty two ఉంది. అండ్ దీని యొక్క Profit five thousand two six and capital six thousand five seventy five. ఎప్పుడైతే షేర్ హైయెస్ట్ పోయినప్పుడు వంద షేర్లు కొనే బదులు ట్వంటీ ఫైవ్ షేర్స్ కొనాలి. ఎందుకంటే మన తగ్గే అవకాశం చాలా ఉంటుంది. ఎందుకంటే ప్రాఫిట్ బుకింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ఇలాంటి షేర్ను వంద షేర్లు కొనే బదులు ట్వంటీ ఫైవ్ కొనాలి. మళ్ళీ తగ్గినప్పుడు కొనాలి. మళ్ళీ పెరిగినప్పుడు కొద్ది కొద్దిగా కొంటూ పోవాలి. సో లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ స్టాక్ ఇచ్చారు టాటా కన్జ్యూమర్. టాటా కన్జ్యూమర్ పెద్ద కంపెనీ కాబోతుంది. టాటా కాఫీ అలాంటి చిన్న చిన్న కంపెనీ, సబ్సిడీ కంపెనీల కన్జ్యూమ్ అవుతుంది. ఈ కొన్ని రోజుల తర్వాత తగ్గు తగ్గి మళ్ళీ పెరుగుతుంది. సో వీటిని తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. One one thousand eight seven current market, one thousand ninety four highest reach అయింది. One thousand two thirty five crores last year profit ninety three crores. So all దీనికన్నా మన ప్రాఫిట్ క్యాపిటల్ కన్నా కనీసం పది ఎంత ఎక్కువ లాభం సంపాదిస్తుంది. ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ను కళ్ళు మనం కళ్ళు మూసుకొని తగ్గినప్పుడు ఆందోళన చెందకుండా కొనాలి. పెరిగినప్పుడు కనీసం ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటూ పోవాలి. బిజినెస్ లైన్ ప్రకారము హోటల్స్ బిజినెస్ చాలా బిజినెస్ పెరుగుతున్నట్టు ఒక వార్త వచ్చింది. కోవిడ్ తర్వాత మంచి ఇంప్రూవ్మెంట్ అయినట్టుంది. సో హోటల్ షేర్స్ అని పెరిగే అవసరం ఉంది. లెమన్ ట్రీ కూడా ఫండమెంటల్ కంపెనీ, తక్కువ రేట్లో ఉంది. అయినా ఇది కూడా హైయెస్ట్ దగ్గరకు వచ్చింది. One twenty one twenty seven highest, one forty one forty one crores last profit, seven eight two crores capital. Capital కన్నా కొంచెం తక్కువ ఉంది. బట్ ఇది ఎప్పుడు లైమ్ లైట్ ఉంటుంది. దీని యొక్క ఫ్రాంచైజ్, ఇది సొంత హోటల్స్ కాక ఫ్రాంచైజెస్ కూడా డెవలప్మెంట్ చేస్తుంది. గ్రోత్ బాగుంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు. అండ్ ఇందు ప్రకారం డాక్టర్ రెడ్డిస్ ఒక కంపెనీ అక్వైర్ చేసినట్టు వార్త వచ్చింది. సో డాక్టర్ రెడ్డి గురించి చెప్పవసరం లేదు. ఫండమెంటల్ కంపెనీ. ఇలాంటి కంపెనీ తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. హైయెస్ట్ రేట్ ఉంటుంది. Five thousand seven ninety eight దీని యొక్క current market, five thousand nine ninety highest highest దగ్గర ఉంది. Five thousand ninety one crores last profit, eighty three crores capital. ఎన్నో రేట్లు ఉన్నాయి కాబట్టి ఇది ఫండమెంటల్ కంపెనీ. ఇలాంటి చాలా హైక్లో ఉన్నాయి. ఇది చాలా కొద్ది కొద్ది డబ్బు డబ్బును బట్టి తీసుకోవాల్సిన షేరు. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ లాభాలు అనేది అంతగా ఎక్కువ రావడానికి వీలు ఉండే, బట్ ఫండమెంటల్గా డివిడెండ్ వస్తుంది, అది గుర్తించండి. ఎకనామిక్స్ ప్లాన్ ప్రకారము బెంగళూరు లార్సన్ టోబ్రోకు బెంగళూరు సబ్మరీన్ రైల్ ప్రాజెక్ట్ వచ్చినట్టుంది. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, చాలా తక్కువలో ఉంది, చాలా పెరిగింది. బట్ ఇది కంపెనీ కూడా తగ్గినప్పుడు తీసుకున్న share. Three thousand five twenty six and current market, three thousand five sixty highest and twelve thousand one eight seven crores last profit, two seventy crores ఉన్న క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఆల్మోస్ట్ చాలా రేటు పెరిగింది. అండ్ ఆర్బీఐ ఐసిఐసిఐ మ్యూచువల్ ఫండ్కు మన కరూర్ వైశ్య బ్యాంక్లో ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ స్టేక్ తీసుకునే అనుమతిస్తుంది. సో ఇలా అనుమతిస్తుందంటే ఐసిఐసిఐ బ్యాంకు కరూర్ వైశ్య బ్యాంక్ పెడుతుందంటే ముందు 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 షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇది కూడా చాలా ఎనభై రూపాయల నుంచి పైకి పెరిగింది. ఇప్పుడు హైయెస్ట్లో ఉంది. బట్ ఈ షేర్ కూడా కొద్ది కొద్ది తీసుకోవడమే బెటర్ నా నా అంచనా ప్రకారం. వన్ సిక్స్టీ నైన్ దీని current market, one seventy two highest. ఎందుకంటే అరవై డెబ్బై నుంచి వచ్చింది కాబట్టి ఇప్పుడు అరవై నూట అరవై తొమ్మిది నూట డెబ్బై ఉంది కాబట్టి ఇక్కడి నుంచి డబుల్ కావడం కొంత కష్టం అవుతుంది. బట్ ఈ షేరు ఇలాంటి షేరు తగ్గినప్పుడు తీసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. తీసుకున్న తర్వాత మళ్ళీ ఫైవ్ ట్వంటీ టెన్ పర్సెంట్ వచ్చినప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకొని మళ్ళీ తగ్గినప్పుడు అమ్ముకోవడం కొనడము, పెరిగినప్పుడు అమ్ముకోవడం, ఇలాంటి షేర్లు చూస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అవి గుర్తించండి. దీని యొక్క current last year profit one thousand three sixty four, capital తక్కువ ఉంది వన్ సిక్స్టీ వన్ క్రోర్స్, అది గమనించండి. హెచ్బిఎన్ అయితే మీకు ప్రతిసారి వార్తలు ఏవైతే కంటిన్యూ చేస్తున్నారో హెచ్బిఎన్ ప్రతిసారి వార్త వస్తుంది. గవర్నమెంట్ కంపెనీ చాలా అయింది, ఫ్యూచర్ మంచి కంపెనీ కాబోతుంది. బట్ ఇది క్యాపిటల్ కొద్దిగా ఎక్కువ ఉంది, నైంటీ వన్ రూపీస్. దీని కరెంట్ మార్కెట్ వందకు పోయి కిందకు వచ్చింది, మళ్ళీ వందే వందకు పోయి హండ్రెడ్ పోయే అవకాశం ఉంది. One thousand one thousand thirty crores దీని యొక్క last profit three thousand nine thirty crores ఇది. అంటే ఇది క్యాపిటల్ ఆల్మోస్ట్ మూడో వంతు సంపాదిస్తుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు ఇది కూడా తీసుకు షేరు. ఇక్కడ ఆల్మోస్ట్ నేను ఫండమెంటల్కి సంబంధించిన షేర్లన్నీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఎనిమిది షేర్లు ఈరోజు ఇవి రేపు రేపు పెరగడానికి అవకాశం ఉన్నది. సో ఇక్కడ చిన్న information, bonus and split dividend సంబంధించిన కొన్ని. ఆల్ కార్గోకు రికార్డ్ డేటు సెకండ్ నాడు ఉంది. ఎవరైతే ఫస్ట్ నాడు అంటే రేపు కొంటారో వా వాళ్ళకు త్రీ త్రీ షేర్ ఒక షేర్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇండియన్ లింక్ షేర్ కూడా ఒక షేర్ ఉంది, అది వన్ స్ప్లిట్ కాబోతుంది, అది పది ఒక షేర్కు పది షేర్లు కాబోతుంది. అంటే నేషనల్ ఇండియా కూడా నెస్లే ఇండియా కూడా ఒక షేర్కు పది షేర్లు కాబోతుంది. ఈ ఇవి ఎప్పుడైతే ఇట్లా అవుతుందో ఇవి తర్వాత ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంది, తర్వాత తగ్గి పెరుగుతాయి. కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా రెండు షేర్లు కాబోతుంది. And and new Newgen software కూడా ఒక బోనస్ షేర్ ఇవ్వబోతుంది. ఈ డేట్స్ ప్రకారంగా గుర్తించండి. బ్యాన్లో హిందుస్థాన్ కాపర్ ఉంది, గుర్తించండి. సో ఈ ఇవి చైనా వార్తల యొక్క టెక్నిక్ కూడా చూద్దాం. టెక్నికల్ ఎలా ఉందో ప్రతి షేర్ కూడా టెక్నికల్ కూడా బాగుండా చూడాలి. ఈ టెక్నికల్ నాలెడ్జ్ ప్రకారం కూడా షేర్ షేర్ పాజిటివ్ ఉందా ఎలా ఉందో కొద్దిగా ఐడియా వస్తుంది. ఇది మీకు ఆల్మోస్ట్ ప్రతిసారి చెప్తున్నా, ఈ ట్రేడింగ్ వ్యూలో ఉంటుంది. ఇక్కడ ఒకటే ఇండికేటర్ నేను పెట్టాను, ఆర్ఎస్ఐ కూడా ఉంది. సో ఈ ఒక్క ఇండికేటర్ బట్టి కూడా షేర్ ట్రెండింగ్ ఉందా చూసుకోవాలి. ఇక్కడ ఫిఫ్టీ ఇక్కడ ఫిఫ్టీ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇది మూవింగ్ యావరేజెస్ ఇవి వీటి పైన ఉన్న ఉంటే ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నట్టు పాజిటివ్ ఉన్నట్టు గుర్తించాలి. సో ఇది ట్రెండ్ దీనికన్నా కింద ఉంటే అది పెరగడానికి కొంత టైం పడుతుంది. సో ఇక్కడ ఇవి పెరగడానికి అవకాశం ఉంది, ట్రెండింగ్ అని చెప్పుకోవాలి. సో మనం ఇక్కడ చూడాల్సింది ఫస్ట్ ఎల్ఐసి ఎల్ఐసి చూసినాం. ఎల్ఐసి చూడండి, ట్రెండింగ్ ఉంది, మూవింగ్ యావరేజ్ పైన ఉంది, ట్రెండింగ్లో ఉంది, కంటిన్యూగా పెరుగు పెరుగుతుంది. మీరు ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ ఈ డేట్ ట్వంటీ ఫోర్త్ నవంబర్ కూడా కంటిన్యూ పెరిగి ట్వంటీ ఫోర్త్ నవంబర్కి ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ ఉండే సిక్స్ ట్వంటీ ఉంది, ఇప్పుడు ఎయిట్ థర్టీ టూ అయింది. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పెరిగింది. ఇవి చూడడానికి కూడా కంటిన్యూగా ఫోర్ డేస్ పెరుగుతుంది. నెక్స్ట్ గేల్ గేల్ కూడా మ్యాక్సిమం పాజిటివ్ ఉంది, మూవింగ్ యావరేజ్ పై ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది. సో ఇది ఇది మొత్తానికైతే యావరేజ్ మన పీక్గా చేరుకు చేరుకుంది. Next Tata consumer Tata consumer ఇక్కడ చూస్తే చూడండి, నైన్ ఫార్టీ టూ నుంచి ఆల్మోస్ట్ కంటిన్యూగా one three days seven eight days కంటిన్యూగా పెరుగుతుంది, మూవింగ్ యావరేజ్ పైన ఉంది. సో ఈ వాతావరణంలో పెరగడానికి వస్తుంది. డాక్టర్ రెడ్డిలో అయితే ఫండమెంటల్ కంపెనీ, ఈ షేర్ కూడా మీరు పెరిగి తగ్గి మళ్ళీ పెరుగు పెరుగుతుంటాయి. ఇక్కడ పెరిగిన తర్వాత ఇక్కడ తగ్గాయి, మళ్ళీ ఇక్కడి నుంచి కూడా పెరుగుతుంటాయి. కాబట్టి ఇలాంటి ఫండమెంటల్ ఇక్కడ చూడండి, ఇక్కడ తగ్గి ఇక్కడ పెరుగుతున్నాయి, ఇక్కడ తగ్గి ఇక్కడ పెరుగుతుంటాయి. సో ఫండమెంటల్ కంపెనీ తగ్గినప్పుడు బాధపడదు. ఇక్కడ కూడా మీరు చూడండి, మొత్తం చార్ట్ చూస్తే తగ్గుతుంది, తగ్గిన తర్వాత మళ్ళీ పెరుగుతుంటుంది. ఓపిక పట్టాలి. ఇక్కడ త్రీ డేస్, సెవెన్ డేస్, దగ్గర దగ్గర ట్వెల్వ్ డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ కంటిన్యూ పెరిగింది. మళ్ళీ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కంటిన్యూ పెరుగుతుంది. ఫండమెంటల్ కంపెనీస్ ఎప్పుడైనా పెరుగుతాయి. ఈ చిన్న కంపెనీ చిన్న కంపెనీ కొంటే ఇబ్బంది అవుతుంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఎల్ఎన్టీ. ఎల్ఎన్టీ కూడా మీరు చూడండి, తగ్గుతుంది, పెరుగుతుంది, కంటిన్యూ పెరుగుతుంది. మూవింగ్ చేస్తూ ఫండమెంటల్గా ఒక కంపెనీ తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చేయొద్దు. మీకు ఈ గ్రాఫే ఈ సాక్ష్యము. నేను చెప్పడం నేను చెప్పినట్టు కాదు, ఈ గ్రాఫ్స్ కూడా చూస్తే మీకు ఈజీగా ఏర్పడుతుంది. And Karur Vysya bank Karur banks average company, moving పై ఉంది. ఇది ఆల్మోస్ట్ కంటిన్యూగా పెరగడం స్టార్ట్ చేసింది, ఇప్పుడు కూడా పెరుగుతున్నది. హెచ్జి వన్ హెచ్జి వన్ కూడా మూవింగ్ పైన ఉంది. ఇది తగ్గకుండా పెరుగుతుంది. సో కొంచెం స్లో మూవింగ్ ఉంటుంది, అది గుర్తించండి. లే లెమన్ ట్రీ లెమన్ ట్రీ కూడా ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అయింది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ట్వంటీ సిక్స్ అక్టోబర్ నుంచి పెరుగుకుంటూ పోయింది. మా మట్టి ఇక్కడ ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ మరీ పెరుగుతలేదు, తగ్గుతలేదు. ఇక్కడ అంటే ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. అంటే ఎవరైనా అక్యుములేట్ చేస్తుంది, తర్వాత కంటిన్యూగా మళ్ళీ తర్వాత పెరిగే అవకాశం ఉంటుంది. సో అది అది గుర్తించండి. సో ఈరోజు ఈ వార్తలు అండి. మళ్ళీ ఒకసారి వార్త ముగి వార్త ముగించే ముందు once again happy new year and advance two thousand twenty four to all. Please subscribe and like. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో చూసే వాళ్ళు కూడా దీన్ని లైక్ చేస్తే నాకు మోరల్ సపోర్ట్ వస్తుంది. మీ మిగతా వాళ్ళు కూడా ఒక అవగాహన ఏర్పడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మోరల్ సపోర్ట్ ఇస్తారని భావిస్తున్నా. Thank you for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం కొత్త సంవత్సరంలో. Thank you.